హాయ్ అండి. నేను మీ శిల్ప. ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి అయితే చేస్తున్నాను. అది కూడా స్మెల్ రాకోకుండా. ఈ స్మెల్ అస్సలు పట్టదు నాకు. దోశలోకి, అన్నంలోకి, ముద్దులోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అందుకోసం నేను శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నాను ముల్లంగి, ఆనియన్స్, కొంచెం చింతపండు. తర్వాత కప్పు వేరుశనగ పప్పు, 10 ఒట్టిమిర్చి, శనగబ్యాలు స్పూను, జీలకర్ర స్పూను, ధనియాల స్పూన్ అండి. తర్వాత స్టవ్ మీద బాండ్లి పెట్టేసుకొని అది బాగా వేడెక్కినాక వేరుశనగపప్పు వేసేయండి. వేరుశనగపప్పు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, ఒట్టిమిర్చి, ధనియాలు అన్నీ వేసి బాగా వేగించుకోవాలన్నమాట. వేగించుకొని దోరగా వేగినాక బాగా పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని అదే బాండ్లీలో ముల్లంగి వేగించి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేగించుకొని, ఆనియన్స్ చింతపండు వేసేసి వేగించుకొనేసి పక్కకు పెట్టేసుకోవాలి. అవి చల్లారినాక మనం మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి తిరువాత వేసుకోవాలండి. ఇదంతే. ఈ టాపిక్ అయితే ఇంతటితో నేను ఎండింగ్ చేస్తున్నాను. ఇంకొక టాపిక్ చెప్దాం అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మాట్లాడే విషయం అయితే నా గురించే అండి. నా ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతున్నాను. మళ్ళా తప్పుగా అనుకోవద్దండి ఎవరూను. నాకు జరిగింది చెప్తున్నాను. నేను కొంతమందిని చాలా ద్వేషించేదాన్ని, కొంతమందినేమో చాలా ఇష్టపడేదాన్ని. వాళ్ళు ఏం చెప్పినా చేసేదాన్ని. వాళ్ళు ఇంకా కూర్చోమంటే కూర్చునేదాన్ని, వాళ్ళు లేయమంటే లేసేదాన్ని. ఇంకెవరినైనా మాట్లాడొద్దంటే అస్సలు మాట్లాడతాను లేదు. అలా వాళ్ళ కంట్రోల్లో నేను ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏమైపోయిందంటే వాళ్ళ అవసరాలు తీరిపోయినాక వాళ్ళు నన్ను వదిలేసేసి మూడు దాళ్ళ కూర్చోబెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఎవరినైతే ద్వేషించానో వాళ్ళే ఇప్పుడైతే ప్రజెంట్ ఈ రోజుకి నాతోనే ఉన్నారు. నా కష్ట సుఖాలు పంచుకుంటా అన్నారు. అందుకే అండి, మన కళ్ళు మనకి మోసం చేస్తాయి, మన చెవులు మనకు మోసం చేస్తాయి, మన మనసు కూడా మోసం చేస్తుంది. నేను ఎవరైతే చెడ్డ అనుకుంటున్నారో ఈ రోజుకిను వాళ్ళు నాకు హెల్పే చేస్తున్నారు, ఎప్పుడు నాకు ద్రోహం చేయలేదు. అందుకే ఎవరిని నమ్మి మోసపోవద్దండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ అలా ఉన్నారు. కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. నేనైతే వాళ్ళని ఇంకా చాలా బాధపడాను. అందుకే నేను ఇది నేను ఊరికే చెప్తాను లేదండి. నేను చిన్నప్పుడు 5th క్లాస్లోని ఇంకా ప్రతి ఫ్రెండును నా లైఫ్లోకి ప్రతి ఫ్రెండ్స్ వస్తారు.
ఎవ్వరో ఒక్కరు ఏదో ఒక రకంగా నన్ను బాధ పెట్టే పోతారు. పోక ఏముండరు. ప్రతి ఒక్కరు అండి. నాకింత పెద్ద దాన్నయినాను ఇప్పటికీ ఆ విషయం జరుగుతానే ఉంది. నాకు చాలా బాధేస్తది. నాకు నా లైఫ్‌లో నేనేం చేశానో ఏమో ముందు జన్మలో నాకు తెలీదు గానీ, నేను ఫిఫ్త్ క్లాస్‌లోని ఇంకా నా లైఫ్‌లో ఎవ్వరైతే నేను ట్రూగా నమ్ముతానో వాళ్ళు మోసం చేస్తారు, వెళ్ళిపోతారు. ఏదో ఒక విషయంలో నన్ని ఏమంటారు? నన్ని తప్పు చూపిచ్చేసో, లేకుంటే ఇంకేదో అండి చెప్పలేను కొన్ని కొన్ని. నాకు చాలా బాధేస్తుంది. మళ్ళా మళ్ళా మీరు వేరు వేరే అనుకోని తప్పుగా అనుకోవద్దండి. నేను ఫ్రెండ్స్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మళ్ళా మీరు డబుల్ మీనింగ్ ఆలోచించొద్దండి. ఎందుకంటే నేను మంచి మాట్లాడినా గూడా కొంతమంది నెగెటివ్‌గా కామెంట్స్ పెడతారు. నాకది భయము. మళ్ళా మా ఇంట్లో వాళ్ళు చూస్తే నన్ను తిడతారు. ఏదో ఈ విషయం ఎందుకు షేర్ చేస్తున్నానంటే, నేను చిన్నప్పటి ఇంకా ఈ ప్రాబ్లమ్‌ని ఫేస్ చేస్తన్నాను. అందుకనే నేను మీ దగ్గర షేర్ చేద్దామని ఇది చేశాను. ప్రతి ఒక్కరు మోసమే అండి. నా లైఫ్‌లో ఇంతవరకు నేను ఫిఫ్త్ క్లాస్‌లో చదివేపటినింకా ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు నా లైఫ్‌లో వచ్చే వాళ్ళంతా మోసం ఫ్రెండ్సే. అందుకే ఇంక నేను మనుషుల్ని నమ్మేదే మానేశానండి. ఏదో నాదేదో నేను చూసుకుంటున్నాను. నేనేం చేసినా కూడా వాళ్ళుకి అదేమంటారు యూజ్ అండ్ త్రూ లాగా అయిపోయినాను ఫ్రెండ్స్‌కి. అందుకే ఫ్రెండ్ ఫ్రెండ్ అంటేనే నాకి చిరాకు, అసహ్యమండి ఫ్రెండ్ అంటేనే. అందుకే చాలా బాధేస్తది. సారీ అండి. ట్రూ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మళ్ళా తిట్టుకోకండి నాకి. నా లైఫ్‌లో జరిగింది కాబట్టి నేను అలా చెప్పాను. ట్రూ ఫ్రెండ్స్ ఎవరైనా, ట్రూగా ఉండే ఫ్రెండ్స్ ఎవరైనా ఎవరికైనా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయితాను నేను గూడా. వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. నా లైఫ్‌లో ఎళ్ళిపోయిండే వాళ్ళ గురించి, నా లైఫ్‌లో వచ్చి నన్ను బాధ పెట్టి, నన్ను నిష్ఠూరం చేసి, నన్ని బాధ పెట్టి పోయిండే వాళ్ళకి మాత్రం, వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. ఇంగ నేను ఎవ్వరి గురించి ఉద్దేశించి చెప్పలేదండి. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో.